పాండు. సర్ ఐదర్ భీమనపల్లి, పోచంపల్లి మండలం, యాదాద్రి జిల్లా.
ఏ ఊరు? ఆ. ఓకే, ఇదేం రకం?
సర్కార్.
ఆ, సేఫ్ జిన్ సర్కార్.
సేఫ్జిన్ సర్కార్.
పిలక లెక్కిస్తున్నావు.
పిల్ పిలకలు లెక్కిస్తున్నా.
ఆ.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐ- ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు.
ఇరవై మూడు పిలకలు. ఇరవై మూడు పిలకల గొలుసులు ఎట్లున్నాయి?
ఇరవై మూడు పిలకల గొలుసులు కూడా పెద్దగా ఉన్నాయి.
పెద్దగా ఉన్నాయి. అన్నీ ఎన్ని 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 గింజలు ఉండే అవకాశం ఉంది ప్రతి గొలుసులో?
మూడు వందల నుంచి మూడు వందల యాభై దాకా ఉంటాయి ప్రతి ఒక్క గొలుసుకి.
ప్రతి ఒక్క గొలుసుకు. ఓకే ఓకే దిగుబడి కూడా ఇట్లా ఉన్నదాన్ని ఎంత అంచనా వేయొచ్చు మనం?
ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు పక్క.
ఓకే అండి, thank you. హ్యాపీగా ఉన్నారా మీరు?
మా మాకు ఇప్పుడైతే హ్యాపీ ఉందండి.
ఓకే, స్టార్టింగ్ బాధపడ్డారు, ఇప్పుడు మంచిగా ఉన్నారు.
హ్యాపీ ఉన్నాయి.
Okay, thank you.